కేక్ అయితే ఈరోజు అయితే మా వారి బర్త్డే అనమాట. అయితే 12 అయ్యింది ఇప్పుడే. మేమైతే సర్ప్రైజ్ చేస్తున్నాం, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సైలెంట్గా లేపుతాం పదండి.
ఓపెన్ చేసి.
Happy birthday.
Happy birthday.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you. Thank you.
Happy birthday.
Thank you.
Light on చేశారు. దా.
తెచ్చారు.
నీకు తెలియకుండా తెచ్చాము మేము కేకు, అప్పుడే తెచ్చాము నువ్వు డ్యూటీకి వెళ్ళినప్పుడు. ఏది
అంత దగ్గరికి తెలియదు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Venkat.
Happy birthday.
Happy birthday to you.
Happy birthday to you. నాన్నకి ఎన్ని years?
36.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36. పెట్టినా.
బాగుంది కేక్.
చాక్లెట్.
పెట్టు మరి, ఈడు పెట్టడా? ఎలా ఉంది కేకు? బాగుందా? మేమే తెచ్చాం కదా అన్ని.
దొంగ దొబ్బేసింది అమ్మ.
ఇది నువ్వు తీసుకో.
To you.
Thank you.
Bye bye.
So friends చూసారు కదా, ఇప్పటి వరకు అయితే నైట్ అయితే అది జరిగిందనమాట. సాటర్డే నైట్ అది, అంటే 12 అయిన తర్వాత. అయితే ఆయనకి ఇలాంటివన్నీ ఎప్పుడు చేసుకోరు, చేసినా సరే తిడతారు, వీడియో తీస్తున్నానని కూల్గా ఉన్నారు. కానీ తర్వాత అయితే తిట్టారు, ఎందుకు నేను కేక్ అది ఎప్పుడు కట్ చేయను కదా, ఎందుకు తెచ్చారు అని గట్టని. కానీ ఏదో పిల్లల తృప్తి కోసం, ఏదో హ్యాపీనెస్ కోసం కొంచెం తెచ్చాము, ఎప్పుడు కట్ చేయను చేయను అని అంటే ఎలాగా పిల్లలు సరదా పడతారు కదా అని చెప్పేసి అయితే ఇంక చేసాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా ఆయనకి ఇష్టమైన వంటలన్నీ చేశాను. మన కోసం కష్టపడుతున్నారు, అలాంటప్పుడు ఆయనకి నచ్చినవి వండాలి కదా. మా కోసం ఎంతో కష్టపడి ఆయనకి అయితే గారెలు అంటే చాలా ఇష్టం, గారెలు వేసాను. అలాగే బిర్యానీ, చికెన్ కర్రీ, అలాగే దమ్ బిర్యానీ కూడా చేశాను. ఇంకా ఆయనకి ఇష్టమైనవన్నీ చేశాను అనమాట. సేమియా అయితే మార్నింగ్ సేమియా చేసి దేవుడి దగ్గర అయితే దండం పెట్టుకున్నారు, పెట్టి దేవుడి దగ్గర పెట్టి. ఇంక ప్రాసెస్ అదంతా ఇంకేం చూపించలేదండి, ఎందుకంటే ఎప్పుడు చాలాసార్లు వీడియోస్లో అయితే చూపించాను మీకు బిర్యానీ. ఒకవేళ కావాలంటే ఎప్పుడన్నా పెడతాను, కానీ ఇప్పుడైతే ఇంకా అసలు మార్నింగ్ నుంచి కూడా అసలు ఖాళీ అనేది లేదు. అలా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాము. ఇంకా బిర్యానీ అయితే అయిపోయింది. ఇదండి ఇంకా నెక్స్ట్ ఇంకా మొన్నట్లాగే ఆయనకి ఇష్టం అని రుబ్బురోల్లోనే రుబ్బి నేను ఆయన కోసం అయితే మళ్ళీ గారెలు వేసాను అనమాట. వీడేమో ఉల్లి చట్నీకి ఉల్లిపాయలు కోయడం మర్చిపోయాను నేను, అయితే దాంట్లో పెట్టి కట్ చేస్తానని చెప్పి వాడు పాటలు వాడు పాడుతున్నాడు అనమాట. ఇక్కడ పాపం చాలా కష్టపడ్డాడు, అవ్వలేదు ఈ ఆఖరికి ఏదో చేసి మొత్తానికి అవగొట్టాడు.
అందులోనే ఇంకా నేనైతే ఇంకా గారెలు వేసి ఇంకా ఈరోజు మెనూ చూపిస్తాను మీకు, చూసేయండి. ఆయన ఎప్పుడు కూడా ఇంకా బర్త్డే రోజు స్నానం చేసి సింపుల్గా నలుగు పెట్టుకొని స్నానం చేసి గుడికి వెళ్ళి వచ్చేస్తారు. అప్పుడు కూడా ఈయన బర్త్డే అయితే మామూలుగా నలుగు పెట్టుకొని అలాగే చేసేస్తారు కదా, కొత్త బట్టలు వేసుకుంటారు అంతే, దండం పెట్టుకుంటారు అంతే ఎప్పుడూను. అయితే ఇంకా వాళ్ళందరూ కూడా అదే ఈయనైతే ఆరో సంతానమండి, అందుకని చేసి ఉండరేమో. ఇంక అందరూ పుట్టినరోజులు అందరికీ చేయాలని మా అత్తయ్య గారు వాళ్ళు చేసి ఉండరేమో, అంతేగాని ఆనవాయి లేకపోవడం ఇవన్నీ ఏం కాదు కదా, ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటున్నారు కదా అని చెప్పి ఏదో పిల్లలు సరదా కొద్దీ అని చెప్పానన్నమాట. అప్పుడు రోజులు ఇప్పుడు రోజులు వేరు కదండి, అందుకనే ఇంకా అలా సర్ది చెప్తే సరే అని ఇంకా మళ్ళీ కూల్ అయ్యారు. ఇంకా అయితే ఈరోజు వెరైటీలు ఇంకా సేమియా పాయసం, గారెలు, బిర్యానీ, చికెన్ కర్రీ, ఉల్లి చట్నీ, ఇంక ఇదేనమాట స్పెషల్ అయితే. చూసేసరికి కడుపు నిండిపోయింది. సరేనండి, ఇదే అండి ఈరోజు వీడియో అయితే. ఎలా ఉంది ఏంటి అలాగే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ మరి. Thank you for watching.